ఎంత హాయిగా ఉంటుంది తెలుసా అట్లా డ్రైవ్ చేసుకుంటా వెళ్తుంటే.
నాకు చిరాకుగా ఉంటుంది, నీకు హాయిగా ఉంటుందేమో. నాకు చిరాకేసిద్ది.
నీకు హ్యాపీగా ఉంటుంది కదా.
నాకు చిరాకుగా ఉంటుంది.
తర్వాత నాకు చిరాకు అనిపించింది, ఫస్ట్ నీకు హ్యాపీ ఉంటుంది కదా.
అనువుగా అందిస్తా, సొగసుని సంధిస్తా, ఒదుగుతూ కుదురుగా నీలోన.
జెస్సీ.
సరే డ్రైవ్ చేయకపోయినా కాసేపు పడుకొని వెళ్తానండి. మీరు కీయకపోయినా కానీ పడుకున్నా నాకు హ్యాపీగా ఉంటుంది ఈ బండి మీద.
కులుకులు ఆ మెలికలు మేఘాలలో మెరుపులు.
ఏ ఏంటబ్బా నువ్వు అసలు?
ఒక్కసారి కీ ఇచ్చి చూడండి, ఈ డ్రైవింగ్ చూస్తే నువ్వు మళ్ళీ మళ్ళీ నా చేత డ్రైవింగ్ చేయించుకోవాలని ఉంటుంది.
నన్ను గిల్లిగిచ్చి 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 ఓ మాకు.
హలో గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome back to village Abbai pranks. మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ రిలీజ్ అవ్వట్లేదు, ఇకపై రెగ్యులర్గా వీడియోస్ రిలీజ్ చేస్తాను తప్పకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. అలాగే కొద్దిగా మీరు సపోర్ట్ చేసి మన ఛానల్ని 200Kకి రీచ్ అయ్యేటట్టు చేయండి. అలాగే షేర్ చేయండి, సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you. Girl friends లేక సింగిల్స్గా 24 ఇయర్స్ నుంచి కష్టాలు పడుతున్నాం మేము. ఒక్కసారి అర్థం చేసుకోండి మా సింగిల్స్ బాధ.
నాతో మింగులు మింగులు అయ్యే నా బంగారానివే, నన్ను రింగులు రింగులు తిప్పే నా శృంగారాన్ని.
అయితే వచ్చి నన్ను అడిగితే అది నీ ప్రాబ్లం లేదు.
ఒకసారి ఊహించుకోండి, మీరు డ్రైవ్ చేస్తుంటే నేను వెనకాల కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుందో అసలు. ఈ ప్రపంచాన్నే మర్చిపోయి తిరగొచ్చు సిటీ మొత్తం.
నాకు నాకు
ఏందమ్మడు ఏందమ్మడు పిచ్చోన్నయ్యా సేవట్టుడు.
ఎన్నో బండ్లు చూసా కానీ ఈ సిటీలో ఈ బండి చూసాక మాత్రం ఒక్కసారి డ్రైవ్ చేయాలనిపిస్తుంది, లేకపోతే నేను చచ్చిపోతానని భయంగా ఉంది.
నా వల్ల కాదే బొమ్మా నీ కళ్ళు చూస్తే అమ్మా.
ఏ ఏంటబ్బా నువ్వు అసలు?
ఒక్కసారి కీ ఇచ్చి చూడండి, ఈ డ్రైవింగ్ చూస్తే నువ్వు మళ్ళీ మళ్ళీ నా చేత డ్రైవింగ్ చేయించుకోవాలని ఉంటుంది.
నన్ను గిల్లిగిచ్చి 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 ఓ మాకు.
ఓకే ఓకే, ఒకసారి బండి దిగవా?
అంటే
ఒకసారి దిగు, నేను చెప్తా.
కాదండి, ఎందుకండి అట్లా?
ఒక నిమిషం, ఒక నిమిషం, వెయిట్, వెయిట్.
మేడం మేడం ఎక్కడికి వెళ్తున్నారు?
ఏంటి? నేను వెళ్తా, నాకు టైం అవుతుంది.
ఫ్రంట్ మామూలుగా లేదు అసలు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, అబ్బా ఎవడకన్నాడో కానీ, సారీ సారీ, అది ఎవరు తయారు చేశారో కానీ ఈ బండిని.
కామలీలా వినోదం, కాదల్ కవితా విలాసం.
ఏంటండి వెళ్ళిపోతున్నారు
మరి వెళ్ళకుండా ఇక్కడ కూర్చొని నీ సోది వింటా కూర్చోవాలా ఇప్పుడు నేను? చెప్పు, నీ సోది వింటూ కూర్చోవాలా?
అసలు? అబ్బా ఊహించుకోండి, ఇట్లా నువ్వు డ్రైవ్ చేస్తుంటే నేను వెనకాల కూర్చొని.
ఛాన్స్ ఇస్తే బండి ఎక్కుతావు కదా నువ్వు, దిగు.
అంటే ఇప్పుడు నువ్వు ఛాన్స్ ఇచ్చావా, అలానే కీ కూడా ఇస్తే డ్రైవ్ చేస్తా అంటన్నా.
దాని తాళం చెయ్యెల్లప్పుడు మా వాళ్ళతనే ఉంటుంది.
ఎంత హాయిగా ఉంటుంది తెలుసా అట్లా డ్రైవ్ చేసుకుంటా వెళ్తుంటే.
నాకు చిరాకుగా ఉంటుంది, నీకు హాయిగా ఉంటుందేమో. నాకు చిరాకేసిద్ది.
నీకు హ్యాపీగా ఉంటుంది కదా.
నాకు చిరాకుగా ఉంటుంది.
తర్వాత నాకు చిరాకు అనిపించింది, ఫస్ట్ నీకు హ్యాపీ ఉంటుంది కదా.
అనువుగా అందిస్తా, సొగసుని ఒదుగుతూ కుదురుగా నీలోన.
ఇప్పటి వరకు ఏ బండి ఎక్కినా కానీ ఇంత చల్లటి గాలి తగలలేదు. కానీ ఈ బండి ఎక్కినప్పుడు మాత్రం హాయి, సుఖము, అసలు ఎన్ని సంతోషానికి సంబంధించిన భావాలు ఉన్నాయి, ఆ భావాలన్నీ కలుగుతున్నాయి తెలుసా.
సరే సరే.
హ్యాపీ ప్రేయసి లేకుంటే హ్యాపీ, ప్రేమలో పడకుంటే హ్యాపీ.
అంటే లేపుకెళ్తావా నన్ను?
ఆహా లేదు, ఒకసారి దిగు చెప్తా. ఒకసారి ఇక్కడ నుంచో కొంచెం వెనక్కి వెళ్ళు.
ఓకే.
బండి స్టార్ట్ చేసి ఎక్కించుకుంటలే ఉండు.
కాదండి, ఒకసారి నేను అంటే ఒకసారి ఇట్లా డ్రైవ్ అబ్బా ఇంకెళ్ళండి మీరు, నేను పడుకుంటా, కంటిన్యూ చేస్తా మళ్ళీ ఇంకా.
వద్దు, ఎక్కదు. సరే సరే, ఒకసారి లేగవా,
అబ్బా కాదండి, నేను
నేను ఎక్కించుకుంటా. నేను బండి స్టార్ట్ చేసి
సరే డ్రైవ్ చేయకపోయినా కాసేపు పడుకొని వెళ్తానండి. మీరు కీయకపోయినా కానీ పడుకున్నా నాకు హ్యాపీగా ఉంటుంది ఈ బండి మీద.
కులుకులు ఆ మెలికలు మేఘాలలో మెరుపులు.
100 ఫోన్ చేయాలా?
ఏంటి 100కి ఫోన్ చేస్తారు వాళ్ళు, 2 ఇయర్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్ అవుతారు.
అవును.
కానీ మీరు కీ ఇచ్చి చూడండి, ప్రతి ఇయర్ మీతోనే వస్తాను నేను.
కాలం సరిపోదంట నీతో అడుగేస్తుంటే.
లెగ్గు మళ్ళీ పడుకుంటావేంటి చిరాగ్గా? లేగు, చిరాకు తెప్పిస్తున్నాడు.
వెళ్ళండి, ఎట్ట వెళ్తారో నేను చూస్తా. వెళ్ళండి మేడం,
నీకోసం ఇక్కడ ఎవడ ఆగడు.
మీరు బండి డ్రైవ్ చేస్తా అంటే నేను రోడ్డు అయి పడుకుంటా. మీరు ఎక్కడ దాకా వెళ్తానంటే అక్కడ దాకా నేను
వస్తావా? సావడానికి వెళ్తున్నావు, వస్తావా? తోడొస్తావని చెప్పి తీసుకెళ్తావు, వస్తావా?
వస్తా. సావడానికి వెళ్ళే ముందు ఒక్కసారి కీ ఇచ్చి చూడండి, నా డ్రైవింగ్ నచ్చితే ఇంకా
వీడేంట్రా నాయనా,
సరే వెళ్ళండి, వెళ్ళండి మేడం, మీరు వెళ్ళండి. మాలాంటి సింగిల్కి ఇవన్నీ కామనేలండి, ఎవరొకరికి ప్రపోజ్ చేస్తున్నా ఎవరు పడరు. వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి, ఇంకా వెళ్ళండి మేడం, మీరు వెళ్ళండి.
వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా.
నిజం చెప్పండి, ఈ బండి మీదేనా?
నాదే.
ఆగండి ఆగండి, మీ
నేను వెళ్ళనుగా, నేను ఎక్కించుకునే వెళ్తా ఉండు.
కాదు కాదు, ఆహా అమ్మా, ఆహా మీరు అబ్బా అసలు బ్యాక్ అంతా చూస్తే నాకు మత్తెక్కుతుందండి.
ఎక్కించుకుంటా ఆగు.
ఇది నాకేం అర్థం కావట్లే, నేను వెళ్ళ, నేను మిమ్మల్ని ఒక నిమిషం ఆగండి.
నేను వెళ్ళను, ఒక నిమిషం స్టార్ట్ చేస్తా.
ఆగాగు. కాదు, మేమే తప్పు చేసా? సింగిల్గా పుట్టడం తప్ప?
ఆహా ఒక నిమిషం ఆగండి,
ఆహా నే అమ్మా మీరు వెళ్ళిపోతే నేను ఒంటరి వాడిని అయిపోను.
నేను వెళ్ళను, ఒక నిమిషం.
పొదలన్నీ వెయిట్ చేస్తాను, రాళ్ళు రప్పలు అన్నీ వెయిట్ చేస్తాను మన కోసం.
ఇట్రా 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 చెప్తా.
జిల్ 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 జిగేలు రాజా, నువ్వడిగితే ఏదైనా కాదంటానా?
కాదు కాదు,
ఒకసారి కళ్ళు మూసుకో.
ఈ ఏరియాలో పొదలు ఖాళీ లేవు, నేను రిజర్వేషన్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు నా సింగిల్ కష్టాలు ఆ పొదలకు చెప్పుకోవాలా, నీకు చెప్పుకోవాలా?
చెప్పే పిల్ల ఏవైంది చెప్పకుండా దాచోద్దే.
ఆగు, నేను ఓ ఆగా, అమ్మో అమ్మో, ఏది ఏది పువ్వు అన్నా, పువ్వు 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 పువ్వు.
ఒక నిమిషం ఆగండి, నేను చెప్తున్నాగా.
కాదు కాదు, నేను అమ్మా అసలు అబ్బా నేను నిన్ను పోనీనుగా, నువ్వు నాకు ప్రపోజ్ చేసేదాకా నిన్ను పోనీనుగా, నేను నువ్వు నాకు పడేదాకా నేను అమ్మా ఈ తుప్పలన్నీ ఫీల్ అవుతున్నాయి. నేను వచ్చి సింగిల్గా రోజు బాధపడుతుంటే ఆ రాళ్ళు రప్పలు అయితే నన్ను కొడుతున్నాయి తెలుసా, ఒంటి నిండా గాయాలు అవుతున్నాయి. ఎందుకురా ఎప్పుడు సింగిల్గా వస్తావని.
రాజా రాజా ఐటమ్ రాజా.
టర్నింగ్ తిప్పడం మీకు రాదుగా, నేను తిప్పిస్తా, మీరు వెళ్ళండి.
నాకు వచ్చు, మీరు కొంచెం దూరంగా ఉండండి. మీరు దూరంగా ఉంటే నాకు వచ్చింది.
ఒకసారి మీరు ఇస్తే కదండి నాకు తెలిసేది.
ఒక్క నిమిషం ఆగితే నేను చూపిస్తాను.
నేను ఈడ పడుకుంటానండి, నేను ఏదైనా చేస్తాడా.
అక్కడికి వచ్చా అయితే నేను అక్కడికి వస్తా, బాగుంటుంది అలాగా.
ఇక్కడ అన్న ఎవరు లేరా అన్న, హెల్ప్ చేయండి అన్న ఎవరన్నా, నా లవర్ వెళ్ళిపోతుంది అన్న, అన్న అన్న ఎవరన్నా అన్న, నా లవర్ నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది అన్న, నేను కాదని ఏరే వాళ్ళని వదిలి పట్టుకుంటుంది అన్న, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్న అసలు.
ఏ లవర్ అంటావేంటి?
ఇట్లా అంటే కాదా?
లవ్వర్ అంటావేంటి? నేను ఇంకా యాక్సెప్టే చేయలేదు. నా వెనక
కాదు కాదు కాదు, నాకేం కావాలో చెప్తా, ఏం కావాలో చెప్తా.
చెప్పు,
నేను వెనక్కి కూర్చుంటా, నీకు ఒక మాట చెప్తా.
ఏంటి చెప్పు చెప్పు చెప్పు. చెప్పాక కూర్చున్నా చెప్తావా?
కూర్చున్నాక చెప్తా.
అక్కడికి వెళ్ళి చెప్పు.
ఒక్క నిమిషం, మీరు నేను ఇంకేం మిమ్మల్ని ఇరిటేట్ చేయను, ఏం చేయను, వెనక్కి కూర్చొని ఒక మాట చెప్తా మీకు.
వద్దొద్దు, నేను విన్ను, ఇట్రా.
నేను ఇటు తిరిగి కూర్చుంటా సరే, ఇటు తిరిగి కూర్చుంటా, అట్లానే ఉండండి.
వద్దు వద్దు
అబ్బా ఒకసారి సారీ సారీ, అట్లా అట్లా కాదు కాదండి, నేను ఆగా.
వద్దొద్దు, అలాంటి చేయకండి, దిగండి అమ్మా.
బండి బాగుంది, మీరు బాగున్నారు, కానీ అయితే ఫన్నీ ఇదంతా ఒక ఎంటర్టైన్మెంట్ కోసం. ఈ వీడియో అప్లోడ్ చేసుకోవచ్చు మీ పర్మిషన్ ఇస్తే. అంటే మీకు ఇష్టమేనా ఈ వీడియో అప్లోడ్ చేసుకోవడం?
చేయండి, తప్పుగా ఏం లేదు కదా.
అంటే వీడియో అప్లోడ్ చేసుకుంటే మీకు ఏ ఇబ్బంది?
ఏ ఇబ్బంది లేదు.
ఓకే, నేను ఈ అమ్మాయిని నొక్కడానికి ట్రై చేస్తుంటా, మీరు అక్కడ నొక్కుతుండండి, మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి.
చంప పగులుతుంది.
వీడియో కోసం అండి, సబ్స్క్రైబర్స్ కోసం ఆ మాత్రం ఎంటర్టైన్మెంట్ అయిపోతే ఎట్టండి. సరే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. రైట్.